రమేష్ అన్న గారికి, మన అదేవిధంగా అక్క మేఘమాల గారికి, ఇంకా వేదిక పైన ఆసీనున్నటువంటి పెద్దలు, అంతేకాకుండా మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అంటే ముఖ్యమైన కారకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది మన ఉప్పల సీనన్న గారు. మరి మీకు అందరికీ తెలుసు, మరి ఎప్పుడైనా సరే మన సీనన్న నాకు ఇలా ఇబ్బంది ఉంది, నాకు ప్రాబ్లం ఉంది అంటే మొదటగా స్పందించే వ్యక్తి మన ఉప్పల సీనన్న. మరి ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా సరే, ఎవరికి ఏం అవసరం ఉన్నా సరే మన ఉప్పల సీనన్న మనకు గుర్తొస్తాడు. కాబట్టి మెయిన్ ఇక్కడ ఐవీఎఫ్కి మెయిన్గా ఆయన చూసి మనం ఇక్కడ రావాల్సి వచ్చింది. సో ఇంకొక విషయం ఏంటంటే మరి ఈరోజు మనము ఐవీఎఫ్ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ 10 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా జరుపుకొని మరి ఎన్నో కార్యక్రమాలు మనము నిర్వహించడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఈరోజు 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా దశాబ్ది ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ దశాబ్ది ఉత్సవాలలో భాగంగా ప్రతి ఒక్కరికి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన ఉప్పల సీనన్న నాయకత్వంలో ఇంతకుముందు అన్న చెప్పినట్లుగా ఎన్నో సేవా కార్యక్రమాలు, వందల సేవా కార్యక్రమాలు మా ఐవీఎఫ్ తరఫు నుంచి మరి నిర్వహించడం జరిగింది. సో కొన్ని సేవా కార్యక్రమాలు చూస్తే మనకు ఆశ్చర్యం వేస్తుంది. మన ఉప్పల ట్రస్ట్ ద్వారా కానీ ఐవీఎఫ్ ద్వారా కానీ అన్న మరి ఆల్మోస్ట్ ఒక 6000 మందికి మన బీద మరి అమ్మాయిలకు, పెళ్లి కాని అమ్మాయిలకు మరి పుస్తమెటలు ప్రదానం చేసిన ఘనత అన్నదని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. ఏ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడా ఎవరు చేయలేని పని అన్న మన రాష్ట్రంలో తెలియజేస్తున్నాడు. అదే మనకు అన్నకున్న ఘనత. మరి అదంతా కూడా మనం గుర్తించాలి. అన్న ఆధ్వర్యంలో మరి మనం కూడా అన్న అడుగుజాడలో నడిచి మరి ఐవీఎఫ్ను ఇంకా ముందుకు తీసుకెళ్లి అన్న ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు మనం నిర్వహించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి కొన్ని కార్యక్రమాలు, ఇంకొన్ని కార్యక్రమాలు చూస్తే మరి అప్పుడే ఐఏఎస్ చదువుకుంటూ సివిల్ సర్వీసెస్లో ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్కి ప్రమోట్ అయిన వాళ్ళకు కూడా 1,00,000 రూపాయల చొప్పున మనము ఐవీఎఫ్ తరఫు నుంచి ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళకు కూడా అది కూడా ఒక మంచి కార్యక్రమం అన్న స్థాపించాడు. అదేవిధంగా మరి ఇప్పుడు మనము ఇంతకుముందే అశోక్ అగర్వాల్ వారు ఇంకా పెద్దలు మరి ఇక్కడ కింద మనం చెట్టు నాటడం జరిగింది. సో కేసీఆర్ గారి పిలుపు మేరకు అన్న కేసీఆర్ గారు ఏది చెప్పినా కూడా ఉప్పల సీనన్న ఆధ్వర్యంలో మరి గ్రీన్ ఇండియా ఛాలెంజ్లో భాగంగా మరి ఎన్నో లక్షల మొక్కలు నాటడం జరిగింది. సో అదేవిధంగా మనము మన ప్రధాన కూడళ్లలో ఎక్కడైతే రద్దీగా ఉంటాయో ఎండాకాలం వస్తే ఎవరికి ఆకలి తీర్చే, ఆహారం తీర్చే విధంగా మరి మనం చలివేంద్రాలు ఏర్పాటు చేసుకుంటూ మరి ఎంతో మందికి మంచినీళ్ళు, మరి మజ్జిగ ఇలాంటివి అంబలి మరి మనము ఇలాంటి కార్యక్రమాలు కూడా మనం చాలా చేస్తూ ఉన్నాము. అదేవిధంగా మరి పేద విద్యార్థులు కూడా మన జిల్లా అన్ని జిల్లాల్లో 33 జిల్లాల్లో ఐవీఎఫ్ కార్యవర్గం ఆధ్వర్యంలో అన్ని 33 జిల్లాల్లో కూడా పేద విద్యార్థులకు నోట్బుక్లు పంపిణీ కానీ, మరి ఎగ్జామ్స్ టైంలో ఎగ్జామ్ మెటీరియల్ పంపిణీ కానీ, ఇవన్నీ కూడా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. చెప్పుకుంటూ పోతే కొన్ని వందల కార్యక్రమాలు ఉన్నాయి. మరి చాలా మంది పెద్దలు ఉన్నారు కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకోవాలి. మరి మిగతా వారి ప్రమాణ స్వీకారాలు ఉన్నాయి కాబట్టి మరి ఈ అవకాశం ఇచ్చిన మరి ఉప్పల సీనన్నకు మరి పెద్దలందరికీ కూడా మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా అందరికీ ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై వాసవి మాత.
నేను మీ పేరు ఐవీఎఫ్ తెలంగాణ రాష్ట్రానికి మీ అధ్యక్షుడైతే అధ్యక్షుడు, జనరల్ సెక్రటరీ అయితే జనరల్ సెక్రటరీ, అది మీరు అనుకోండి. పదవిని అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడనై ఐవీఎఫ్ కేంద్ర కమిటీ మరియు రాష్ట్ర కమిటీ ఆదేశాలను పాటిస్తూ జిల్లాలోని ఆర్యవైశ్యుల సంక్షేమానికి, ఆర్యవైశ్యుల అభ్యున్నతికి నిరంతరం పాటుపడతామని, జిల్లాలోని ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ పటిష్టతకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని, ఐవీఎఫ్ జిల్లా శాఖను, ఐవీఎఫ్ రాష్ట్ర శాఖను, ఐవీఎఫ్ యువతను ప్రగతి పదంలో నడిపించడానికి మా సమయాన్ని, శక్తిని, నా యొక్క ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తామని సభాసాక్షిగా మన ఆర్యవైశ్యుల కులదైవం వాసవి కన్యకా పరమేశ్వరి మాత సాక్షిగా ప్రమాణం చేయించున్నాము. కంగ్రాచులేషన్ రవి అండ్ ముగ్గురికి, పిఎస్టీల ముగ్గురికి కూడా మీ కంగ్రాచులేట్ చేస్తూ, మీరు తెలంగాణలో ఉన్న చేసి జిల్లాలలో 33 జిల్లాలలో ఎక్కడైతే పేద వైశ్యులు ఉంటారో వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేసే విధంగా మీరు ముందుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కంగ్రాచులేట్ చేస్తున్నాం. Thank you, thank you very much.
మరొకసారి వారి ముగ్గురు కోసం గట్టిగా చప్పట్లండి.
అన్నా మీరు పక్కకి అన్న మొబైల్.
మరి ఎవరు చప్పట్లు కొట్టట్లేదని చూస్తున్నాను.
Koruganti Paramesh గారికి తెలంగాణ ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ అంటే టూరిజంలో ఏ రాష్ట్రాలైనా కానీ వేరే దేశాలు తిరిగించే విధంగా మన IVF సభ్యులకు అవకాశం వచ్చే విధంగా ఒక చైర్మన్గా నియమిస్తున్నాం. ఈ నెల జూలై నెల 28 రోజు శ్రీలంక కూడా దాదాపు 135 మంది వస్తున్నారు. 5 రోజులు 6 5 nights and 6 days వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్తూ, ఇంకా రాబోయే రోజులలో దుబాయ్ కావచ్చు, సింగపూర్, మలేషియా కావచ్చు, ఇంకా వేరే వేరే విదేశీ టూర్లు కూడా ఉంటాయి మన IVF Telangana విభాగం నుంచి. అది కూడా మీకు త్వరలోనే అనౌన్స్ చేస్తాం నెక్స్ట్ ట్రిప్లో. ఇప్పుడు పరమేష్ గారికి ఈ అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వవలసిందిగా అశోక్ అగర్వాల్ గారిని, రాజమౌళి గుప్తా గారిని కోరుతున్నాను. కంగ్రాట్స్ అన్న. అదేవిధంగా నలుగు మెంబర్షిప్ను చేయించవలసిందిగా మీకు మెంబర్షిప్ చైర్మన్గా అశోక్ అగర్వాల్ గారి చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. Membership committee chairman. Thank you, thank you తమ్మి, thank you for announcing this scheme. అవసరమైతే ఒక సోఫా సెట్ కూడా ఇస్తాడు.
ఇప్పుడు రంగారెడ్డి జిల్లా
IVF మీ జిల్లా మీ పదవిని అంగీకరిస్తూ సంస్థ నియమాలకి బద్ధుడనై IVF కేంద్ర కమిటీ మరియు రాష్ట్ర కమిటీ ఆదేశాలను పాటిస్తూ జిల్లాలోని వైశ్యుల సంక్షేమానికి, అభ్యున్నతికి నిరంతరం పాటుపడతానని, జిల్లాలోని IVF పటిష్టతకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని, IVF జిల్లా శాఖను ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, శక్తిని, నా యొక్క ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తాను. సభా సాక్షిగా మన ఆర్య వైశ్యుల కులదైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత సాక్షిగా ప్రమాణము.
ఇప్పుడు.
ఈరోజు ఇంత మంచి వేదికను చూసి మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము.
ఈరోజు నేను ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ యూత్ ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేయడము మరి నాకు అత్యంత ఆనందంగా ఉంది. మరి మా టీం అంతా కూడా స్టేట్ లెవెల్లో అన్ని జిల్లాల్లో 33 జిల్లాల్లో మరి అన్ని స్టేట్ కమిటీలు, డిస్ట్రిక్ట్ కమిటీలు ఏర్పాటు చేసి మరి ఎన్నో ప్రతిష్టాత్మకంగా నిల్చున్నటువంటి ఎన్నో కార్యక్రమాలు మరి ఇప్పుడు మనం చూస్తే కనుక చలివేంద్రాలు ఏర్పాటు చేయడం కానీ, మరి బీద వాళ్ళకి, బీద అమ్మాయిలకు ఇప్పుడు మన పెళ్లి కోసం, వాళ్ళ పెళ్లి కోసం ఇప్పుడు పుస్తమెట్టలు ఇవ్వడం కానీ, మరి చలివేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళ ప్రధాన కూడలు అన్నింటిలో కూడా మరి వాళ్ళ ప్రజల ఆహార తీర్చడానికి మరి మజ్జిగ పంపిణీ కానీ, మంచినీళ్ళ పంపిణీ కానీ, అంబలి పంపిణీ కానీ చేయడము. సో ఇలాంటి కార్యక్రమాలు చూస్తే మన సివిల్ సర్వీసెస్ వాళ్ళకి ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్కి ప్రమోట్ అయిన వాళ్ళకు 1,00,000 రూపాయలు మరి ఆర్థిక సాయం చేయడం కానీ, సో ఇలాంటి బీద విద్యార్థులకు ఆర్థిక సాయం చేయడం కానీ, గవర్నమెంట్ స్కూళ్ళల్లో టెక్స్ట్ బుక్స్, నోట్స్ బుక్స్, మరి వాళ్ళకు ఎగ్జామ్ మెటీరియల్ కానీ పంచడం కానీ, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మరి మన ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ తెలంగాణ స్టేట్ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అన్ని జిల్లాల ఈరోజు మరి 10 సంవత్సరాలు తెలంగాణ IVF 10 సంవత్సరాలు తన కార్యక్రమాలను పూర్తి చేసుకొని, వసంతాలను పూర్తి చేసుకొని ఈరోజు 10వ సంవత్సరం అయిపోయినాక 11వ సంవత్సరం అడుగు పెడుతూ మరి మనము దశాబ్ది ఉత్సవాలు జరుపుకుంటున్న వేళ ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి విచ్చేసిన మన IVF సభ్యులకు మరి వైశ్య సోదరులు అందరికీ కూడా పేరు పేరున వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి జై వాసవి మాత. మేము 11 పాయింట్స్ ప్రోగ్రామ్ అని చెప్పేసి ఒకటి పెట్టుకున్నాము. త్వరలో అది మేము మీడియా కమిటీ ముందుకు తీసుకొచ్చి మరి మేము ప్రెస్ ముందు కూడా మేము ఉంచుతాము. మనం 11 పాయింట్ ప్రోగ్రామ్ అనేది ఒకటి కొత్తగా ఈరోజే మేము ఇంట్రడ్యూస్ చేసి మా IVF మరి working committee, national working committee president కూడా దీన్ని అందరు కూడా ఆమోదించడం జరిగింది. సో త్వరలో మేము ఆ 11 పాయింట్స్ ఏంటి, ఆ ప్రోగ్రామ్ ఏంటి అనేది కూడా మేము తొందరలో బయట పెట్టేసి మరి ఆ కార్యక్రమాన్ని తొందరలో పూర్తి చేసి మేము అత్యంత మరి చాలా పెద్దగా ఇంకొక ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాను.